సార్, ఎయిర్ ఇండియా సీఈఓ ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయింది కదా, దానికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేశారు సార్. మాదేమి తప్పు లేదు, ఇదంతా పైలట్ దే తప్పు అంటూ ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారిపోయింది. సో అసలు ఏం ప్రకటన ఇచ్చాడు? నిజంగా పైలట్ దే తప్పు ఉందా? అసలు ఎయిర్ ఇండియాది ఎటువంటి తప్పు లేదా? మరి ఇప్పటి వరకు అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, మా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో ఏం తేల్చాయి? దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉంటే చెప్పండి సార్.
యా, మనకి జూన్ ట్వెల్త్న అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన Boeing seven eight seven Dreamliner pilot flight immediate గా అక్కడే పక్కనే ఉన్న మేఘాని నగర్లో ఒక బీజే మెడికల్ హాస్పిటల్ హాస్టల్ మీద, మెస్ మీద కూలిపోవడం. సో అందులో రెండు వందల నలభై ఒక్క మంది, ఒక్క రమేష్ విశ్వాస్ కుమార్ మాత్రం బతికాడు, మిగతా రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయినారు. అక్కడ మెడికోస్ ముప్పై నాలుగు మంది చనిపోయినారు. మొత్తంగా రెండు వందల డెబ్బై ఐదు మంది చనిపోయినారు. ఈ ప్రమాదానికి సంబంధించి కారణం ఏంటనేది ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. దీని మీద రకరకాల ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు రంగంలో దిగి, మామూలుగా international civic civil aviation organisation అని ఐసిఏఓ అంటారు. దీని ప్రకారం ఏంటంటే క్రాష్ ఏ దేశంలో జరిగితే ఆ దేశాలకు సంబంధించిన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు దాని మీద పనిచేయాలి. అట్లాగే ఆ ఆ ఫ్లైట్ ఏ దేశం కంపెనీ ఏ దేశంలో ఉంటాయి, ఆ కంపెనీ తర ఉన్న దేశంలో ఉండే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కూడా పనిచేయాల్సి ఉంటుంది. అలాగా మన దేశానికి సంబంధించి దీంట్లో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అంటే air craft accident investigation bureau అంటారు. ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఏఐబి, ఈ ఏఐబి రంగంలోకి దిగింది. అట్లాగే D G C A, director general of civic civil aviation వాళ్ళు దిగారు. అట్లాగే అమెరికాకు సంబంధించి నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డ్ వాళ్ళు కూడా రంగంలో దిగారు. అట్లాగే తర్వాత యుఎస్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు ఒకటి, తర్వాత ఫ్రెంచి సంబంధించిన, ఎందుకంటే ఈ బోయింగ్ లో ఫ్రెంచి వాళ్ళ పెట్టుబడులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో వాళ్ళంతా కూడా రంగంలో దిగారు. మరోవైపు బ్లాక్ బాక్స్ దొరికింది, బట్ అది డ్యామేజ్ అయిందని చెప్తున్నారు. బ్లాక్ బాక్స్ ని అమెరికాలో వాషింగ్టన్ డీసీలో ఉండే ట్రాన్స్ ఈ నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు కి పంపిస్తున్నారు. వాళ్ళు దానికి ఆ డేటాను రిట్రీవ్ చేస్తారు అని చెప్తున్నారు. ఈ బ్లాక్ బాక్స్ లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఫ్లైట్ డేటా రికార్డ్ అంటారు, ఎఫ్డిఆర్ ఉంటుంది. అంటే అక్కడ మనకి సాఫ్ట్వేర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందా, మెకానికల్ ప్రాబ్లమ్స్ వచ్చిందా, ఇంజిన్లో ఏమైనా ఇబ్బందులు వచ్చాయి, ఇవన్నీ కూడా ఈ డేటా రికార్డ్లో ఉంటుంది. ఆ ఎఫ్డిఆర్ డేటా అనేది వెరీ ఇంపార్టెంట్. రెండోది సిఓఆర్ అంటారు, క్లాక్ కాక్పిట్ వాయిస్ రికార్డర్. అంటే కాక్పిట్ అంటే పైలట్, కో పైలట్ వీళ్ళు కూర్చున్నది. అక్కడ వీళ్ళు మాట్లాడుకున్న ఇది కానీ వీళ్ళ వాయిస్ అంతా కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. ఆ సౌండ్స్ ఏమన్నా ఉంటే సౌండ్స్ అన్ని కూడా రికార్డ్ అవుతుంది. ఎందుకంటే రమేష్ పైకి లేచిన ముప్పై సెకండ్లలో ఒక సౌండ్ వినబడింది, పెద్ద సౌండ్ అన్నాడు. అది ఏం సౌండ్ అంటే ఇంజన్ ఫెయిల్యూరా లేకపోతే ఏదైనా బర్డ్ ఢీకొన్నదా, ఇట్లాంటి డౌట్లు ఉన్నాయి. అవన్నీ కూడా వాయిస్లో రికార్డులు బయటపడే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఆ మామూలుగా దీని మీద రకరకాల అభిప్రాయాలు వచ్చాయి. నిన్ననే ఒక ఏవియేషన్ ఎక్స్పర్ట్ కెప్టెన్ స్టీవ్స్ అని అమెరికాలో ఉంటాడు, ఆయన ఒక అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అదేంటంటే ఇది కో పైలట్ చేసిన తప్పు ఉండే అవకాశం ఉంది. Co pilot retreating land gear, land gear ని రిట్రీట్ చేయాల్సిన దానికి బదులుగా వింగ్ ఫ్లాప్స్ ని రైజ్ చేశాడు. ఆ అందువల్లనే అది పైకి వెళ్ళలేకపోయింది. దాని speed and air speed and altitude అనేది అది తీసుకోలేకపోయింది. ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులోకి వెళ్ళిపోయి అది ఇంక పైకి పోలేకపోయింది. అందుకనే థ్రస్ట్ లేదనేది చెప్తున్నారు. థ్రస్ట్ అంటే ఫోర్స్, ముందుకు పోవడానికి పైకి లేయడానికి కావాల్సిన ఫోర్స్ని థ్రస్ట్ అంటారు. థ్రస్ట్ ప్రాబ్లం రావడానికి ఈ వింగ్ ఫ్లాప్స్ అంటే ఆ వింగ్స్ దగ్గర ఉంటాయి, ఆ వింగ్ ఫ్లాప్స్ని రైజ్ చేయడమే ప్రధాన కారణంగా ఆయన స్టీవ్ చెప్తున్నాడు. ఇక ఆ వీడియోను లాస్ట్ మినిట్లో తీసిన వీడియో తీసిన ఆర్యన్ అన్సారీ ఆ అబ్బాయి నిన్న కూడా మీడియాతో మాట్లాడాడు. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, నిజానికి నేను పైలట్కి సెల్యూట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను దగ్గరగా చూసింది నేనే కాబట్టి చూస్తున్నాను, ఆ అది బాగా ఓబులవుతుంది, ఊగుతుంది, కిందికి వచ్చేస్తుంది. నిజానికి అది మేఘానగర్ బస్ స్టాండ్ మీద పడిపోయే అవకాశం కనిపించింది, కానీ పైలట్ బస్ స్టాండ్ మీద పడిపోతే ఎక్కువ మంది చనిపోతారని చెప్పి దాన్ని జాగ్రత్తగా మ్యాక్సిమం ట్రై చేసి పక్కకు తీసుకొచ్చాడు. ఆయన ఒక ఖాళీ జాగా ఉంది, ఆ ఖాళీ జాగాలో దాన్ని క్రాష్ చేద్దామని ట్రై చేస్తున్నట్టుగా నాకు అర్థమైంది. అయితే ఆయన వల్ల కావట్లేదు, అది వేప చెట్టుకి ఆ తగిలి ఆ బిల్డింగ్ మీద పడిపోయింది. ఆయన ఇంకా వేరే మార్గం లేక వదిలేశాడు. ఆ ఆయన ఆ బస్ స్టాండ్ మీద కానీ, అక్కడ స్లమ్ ఉంది, స్లమ్ మీద కానీ అది కానీ క్రాష్ అయింటే ఇంకా వందలాది మంది చనిపోయేవాళ్ళు. ఆయన మ్యాక్సిమం ట్రై చేశాడు ఖాళీ జాగాలో ఇది అనేది ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు. చాలా మంది ఎక్స్పీరియన్స్డ్ పైలట్లు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. నిజానికి పైలట్ ఆ ఆ ఏరియాని పరిశీలిస్తే మనం జనావాసాల మీద మ్యాక్సిమం అవాయిడ్ చేసుకుంటూ వచ్చాడు, కానీ ఆయన వల్ల కాలేదు అనేది చాలా మంది ఎక్స్పీరియన్స్డ్ పైలట్లు కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ఫస్ట్ టైము ఎయిర్ ఇండియా తరఫున అఫీషియల్ వాయిస్ బయటకు వచ్చింది. ఈ ఫ్లయర్స్ కి ఒక లేఖ రాశారు C E O cum M D, chief executive officer and managing director Air India Campbell Wilson ఆయన పేరు. ఆయన ఒక లెటర్ విడుదల చేశాడు. అదేంటంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దాదాపు ఎనభై మూడు ఫ్లైట్స్, అంటే మొత్తం వాళ్ళ ఫ్లైట్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్లైట్స్ని జూలై ఇరవై వరకు మేము క్యాన్సిల్ చేస్తున్నాము. దీనికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి సేఫ్టీ చెక్, మా విమానాలు మొత్తం D G C A director general of civil aviation వాళ్ళ ఆధ్వర్యంలో సేఫ్టీ చెక్స్ చేస్తున్నాం. చాలా వరకు కంప్లీట్ అయినాయి, ఇంకా చాలా ఉన్నాయి. అందువల్ల అదొక కారణం అయితే, రెండు ఈ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న వార్ జరుగుతుంది కాబట్టి ఆ చాలా దేశాలకు సంబంధించి ఎయిర్ స్పేస్ రిస్ట్రిక్షన్స్ పెట్టారు, Middle East, South West Asia ఇవన్నీ. సో అందువల్ల కూడా మేము క్యాన్సిల్ చేస్తున్నాము అనేది ఆయన చెప్పాడు. దాంతోపాటు ఈ మా వా ఆయన విమానం మీద వచ్చిన విమర్శలకు కూడా ఆయన సమాధానం చెప్పాడు. అందులో ప్రధానంగా ఏంటంటే ఆ మా ఇంజన్స్, రెండు ఇంజన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మేము రైట్ ఇంజన్ని మార్చిలో, మొన్న మార్చిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో కంప్లీట్గా ఓవరాలింగ్ చేసాము, అది పర్ఫెక్ట్గా ఉంది. లెఫ్ట్ ఇంజన్ని ఏప్రిల్లో చేసాము, అంటే మార్చి ఏప్రిల్లో మేము రెండు ఇంజన్స్ కూడా చేసాము. అట్లాగే మొత్తంగా కంప్లీట్ మెయింటెనెన్స్ సంబంధించిన మేజర్ చెకింగ్ అనేది జూన్ రెండు వేల ఇరవై మూడులో చేసాము. దాని తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఉంది. అంటే మాది పర్ఫెక్ట్గా ఉంది, మెయింటెనెన్స్ బాగుంది, కోఆర్డినేషన్ ప్రాబ్లం లేదు, కాబట్టి మా వైపు నుంచి ఎటువంటి తప్పు లేదు అనేది ఆయన ప్రకటించాడు. అంటే వీళ్ళ వైపు నుంచి తప్పు లేదంటే ఇంకా రెండే రకాల తప్పులు ఉండాలి. ఒకటి బర్డ్ లాంటిది ఏమన్నా ఢీకొని ఉండాలి, రెండు పైలట్ ఇది తప్పు ఉండాలి. పైలట్ ఇందాక స్టీవ్, కెప్టెన్ స్టీవ్ చెప్పినట్టుగా పైలట్ కానీ కో పైలట్ కానీ ఈ ఇటువంటి తప్పులు ఏమన్నా చేసి ఉండాలి. అది కూడా చాలా మంది సీనియర్ పైలట్లు కూడా అటువంటి జరిగే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి పైలట్ ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తే ఆ ప్రాబ్లం జరిగే అవకాశం ఉంది అంటున్నారు. కాకపోతే పైలట్ సుమిత్ సబర్వాల్ దాదాపు పదివేల గంటల ఎక్స్పీరియన్స్ ఉందని కూడా క్యాంప్బెల్ చెప్పాడు. అట్లాగే క్లైవ్ కుందర్ కూడా మూడు వేల నాలుగు వందల గంటల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాడు. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి పొరపాటున కో పైలట్ ఇలాంటి తప్పులు చేసే అవకాశాలు ఉంది. ఒకసారి తప్పు జరిగినాక చిన్నదే కానీ అది డివాస్టేటింగ్గా ఉంటుంది అనేది ఈ స్టీవ్, కెప్టెన్ స్టీవ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఈయన పైలట్ తప్పని ఎక్కడ ఈయన సిఇఓ క్యాంప్బెల్ చెప్పలేదు. కానీ మాది తప్పు లేదంటే అర్థం ఏంటి? పక్షి అయినా ఢీకొని ఉండాలి, లేకపోతే పైలట్ అయినా తప్పు చేసి ఉండాలి. సో ఇవి తెలియాలంటే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఇంకా మొత్తం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. బ్లాక్ బాక్స్ని డేటాని కంప్లీట్గా రిట్రీవ్ చేసి ఆ డేటాని విశ్లేషించి అనలైజ్ చేసి దాని నుంచి ఏం గ్రహించాలనేది చూడాలి. ఇవన్నీ అట్లాగే మెయింటెనెన్స్ దీన్ని రోజు మెయింటెనెన్స్ ఎలా ఉన్నింది ముందుగా ఆ టీమునంతా కూడా విచారిస్తూ ఉన్నారు. సో ఎక్కడైనా కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, సాఫ్ట్వేర్లో ప్రాబ్లం ఉందా అంటే ఈయన చెప్పింది బేసిక్గా మా వైపు నుంచి అయితే ఎయిర్ ఇండియా వైపు నుంచి ప్రాబ్లం లేదన్నాడు. సో అంటే విమానంలో ఏం ప్రాబ్లం లేదు, మా ఎయిర్ ఇండియా మెయింటెనెన్స్లో ప్రాబ్లం లేదు, మా వైపు నుంచి ఎటువంటి తప్పు జరగలేదు అనేది సీఈఓ చెప్పాడు. ఇంకా ఇది ఏం చెప్పింది, ఏం చెప్పినంత మాత్రాన అది కరెక్ట్ అవుతుంది, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలే తేల్చాలి ఫైనల్గా. సో ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి, ఎవరి వైపు తప్పు ఉందనేది.